ఓసారి మనం ప్రయాణం చేసేటప్పుడు ఏదో బండి వచ్చి మనకు తగిలాది. తగిలినప్పుడు మనం అంటాం, ఎరా కళ్ళు కనిపించలేదా నీకు, చూసుకొని రావాల కదా అని అంటాడు. వాడంటాడు, దౌర్జన్యంగా మాట్లాడతాడు. ఈ లోపల పోలీసు వారు వచ్చి వాడిని గట్టిగా మందలించి స్టేషన్కు బదరా, నీ బండి నువ్వు స్టేషన్కి తీసుకెళ్ళి అంటాడు. ఈ లోపల వాడు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, సార్ ఈ ఫోన్లో మాట్లాడండి అంటే, ఫోన్తో నాకేం రా పని, మాట్లాడండి సార్ అంటే ఆ ఫోన్లో అవతల ఆయన ఒక మాట అంటాడు, ఏమయ్యా మా వాడిని పట్టుకున్నావంటే కదా, వదిలిపెట్టు. ఎవరు సార్ మీరు? ఎమ్మెల్యే అంటే ఫోన్ ఇచ్చి పోరా అంటాడు. అవతలోడు మాట్లాడిన మాట వీనికి భయాన్ని పుట్టిస్తుంది, వానికి బలాన్ని ఇస్తుంది. అవతలోడు మాట్లాడిన మాట పోలీసుకు భయాన్ని పుట్టిస్తుంది, తప్పు చేసిన వానికి బలం ఇస్తుంది. వాడంటాడు, నేనెవరో తెలుసా సార్, ఎమ్మెల్యే సంబంధం మాది అని అంటాడు. దెబ్బతిన్నోడు మాత్రము కుంటుకుంటా బయటికి రావాల్సి వస్తుంది. దయచేసి వినాలి. ఓకే, ఎమ్మెల్యే మాటకే అంత బలం ఉండేటప్పుడు సర్వలోకనాథుడైన యేసు ప్రభుల వారి మాట మనలోకి వస్తే ఎంత బలం ఉంటుంది మనకి, ఎంత బలం ఉంటుంది మనకి. హల్లెలూయా. అందుకంటాడు పౌలు గారు, ఏమండి, మీరు దేవుని సంబంధులు, దేవుని చేత ప్రేమింపబడిన వారు, మీరు ఏర్పరచబడిన వారు, దేవుని మాటతోనూ దేవుని శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ మీ అంతరంగ పురుషుడు బలపరచబడుతూ ఉన్నాడు అని చెప్పి, మీరు వెలుగు సంబంధులు, మీరు పగటి సంబంధులై ఉన్నారు. అంటే మీరు వెలుగుకి కుమారులైపోయారు, యేసు ప్రభు పిల్లలైపోయారు. మీరెవరు? మీరెవరు? నా జీవితంలో జరిగిన ఒక ఇన్సిడెంట్. మా అమ్మ నాయన ఓ పోలీస్ క్వార్టర్స్లో ప్రార్థన జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు. ఆమె చాలా భక్తి పర్రాలు. ఎంత భక్తి పర్రాలంటే ఎంత భక్తి పర్రాలు, నిజంగా ఎంత భక్తి పర్రాలు. ఆమె దగ్గరికి ఎవడైనా పోవాలంటే భయపడి చచ్చిపోతాడు. ఎందుకంటే వాళ్ళని చూస్తానే వాళ్ళు ఏమేం చేసినారో చెప్పేస్తుంది. అందుకని ఒకడు పోడు, ఒక్కరు పోరు. ఆమె చుట్టూ ఆడోళ్ళు ఉంటారు, మగోళ్ళు పోడు. మగోళ్ళు కాస్త జులాయిగాళ్ళు కదా, అడయడ తిరిగి వస్తారు, పోరు. ఒకరోజు ఆమె గ్రామానికి వెళ్ళింది, ఒక గుంపును తీసుకొని ప్రార్థన చేయటానికి వెళ్తే ఆ గ్రామంలో ఈమె ప్రార్థన చేసి వాక్యం చెప్తా ఉంటే సడన్గా మిట్ట మధ్యాహ్నం గుడిసెలు ఆ ఊరంతా నిప్పు అంటుకునేసింది. గుడిసెలు కాలిపోతూ ఉన్నాయి. అందరూ ఒరే రండ్రా, ఒరే రండి, నీళ్లు తేండి, ఆ ఊ అని అరుస్తూ ఉన్నారు. ఆ ఇంట్లో నీళ్లు, ఈ ఇంట్లో నీళ్లు తీసుకెళ్ళి చల్లుతూ ఉన్నారు. ఈమె అక్కడికి వెళ్ళి చూసి రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేసిందండి.
2-3 నిమిషాలైంది అంతే, వర్షం కుంభపోతగా కురిసిపోయింది. వర్షం కురిసిపోయింది. ఎన్ని బిందెలైతేనో అది ఆరేది. ఫైర్ ఇంజన్లు లేవు అప్పుడు, మేము పిల్లగా ఉండేటప్పుడు. వర్షం కురిసింది, ఆమె ప్రార్థన ఆపనే లేదు. ఈ లోపల ఎవరో ఇంట్లో గొడుగు తీసుకొచ్చి ఆమెకు పెట్టినారు. ఆమె లెక్కే చేయలేదు. చేసింది చేసిందే ప్రార్థన. దయచేసి గమనించాలి. ఆమె భర్త పోలీసు. వినండి, మేము బాగా తెలుసు వాళ్ళకి, మా కుటుంబము మేము బాగా తెలుసు. అప్పుడు సైకిళ్ళు ఉండేటివి. మా ఇంట్లో మా నాయన ఏదో పని చెప్తే డబ్బుల్స్ పోతా ఉంటే సైకిల్లో ఈయనే పట్టుకున్నాడు. ఆయన పేరు సుబ్రహ్మణ్యం. ఆ భక్తి పర్రాలు భర్త పట్టుకున్నాడు. పట్టుకొని, రై డబ్బుల్స్ పోకూడదని తెలీదా మీకు అని అన్నాడు. నేనుండి నమస్తే సార్ అని అన్నాను. ఆయన పట్టించుకోలే. ఉండి దిగరా కిందికి దిగురా అని చెప్పన్నాడు. సార్ నేనెవరా తెలుసా, సుందర్రాజు గారి అబ్బాయి అని. అస్సలు పట్టించుకోలే. సార్ మా అమ్మ పేరు కమలమ్మ అన్న. అస్సలు పట్టించుకోలే. సైకిల్కి 2 వాల్ ట్యూబులు పెరికేసి ఈసినాడు పారేసి ఎంగబో అన్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. మా అమ్మ వాళ్ళకి కానుక ఇస్తుంది, ధాన్యం ఇస్తుంది, ప్రార్థన చేస్తారని. ఉండు మా అమ్మకి చెప్తా, మా నాయనకి చెప్తానని సైకిల్ దోసుకొని పోయినా. మా నాయన అన్నాడు, ఏందిరా ఇంతసేపు అని అన్నాడు. ఆయన ఉన్నాడు కదా నాయన సుబ్రహ్మణ్యము అనని. ఏ సుబ్రహ్మణ్యం రా? పోలీస్ సుబ్రహ్మణ్యం. ఏ పోలీసురా? మరమ్మ గారి భర్త ఆయన. మేమిద్దరు డబుల్స్ వస్తూ ఉంటే వాల్ ట్యూబులు రెండు పెరికి అవతల పారేసినాడు ఆయన అన్నాడు. అని మా నాయన్ని నేను రెచ్చగొట్టిన, మీరు కానుకలు ఇస్తారు అది ఇస్తారని. మా నాయనని ఇంక నోరు మూయి అన్నాడు. అని ఏమంటే రూల్స్ రా, చట్టం అది, డబుల్స్ పోకూడదు. పోయినాం ఆయన కాబట్టి వాల్ ట్యూబులు పెరికి పారేసినాడు. ఇంకో పోలీస్ అయితే సైకిల్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టుండేవాడు, నేను పోవాల్సి వచ్చి ఉండేది. అంటే అప్పుడు అర్థమైంది నాకు ఏమంటే కొంచెము ఆయన శిక్ష తగ్గించినాడు మా నాయన పేరు చెప్పినందుకు, మా అమ్మ పేరు చెప్పినందుకు. సైకిల్ స్టేషన్ దాకా పోలే, ఇంటి దాకా తోసుకొని వచ్చినాం. మీకు అర్థమైంది అనుకుంటా. కాబట్టి మీరు వెలుగు సంబంధులు. ఎవరు మీరు? వెలుగు పగటి కుమారులు. అంటే మీ లోపల వెలుగుంది. మీ లోపల ఏముంది? హల్లెలూయా. ఏమాత్రము మీ లోపలికి చీకటి ప్రవేశించే ప్రసక్తి లేదు. కృపగలిగిన దేవుని పిల్లలంగా మనం ఆలోచించాల్సింది, నేను చీకటి సంబంధిని కాదు, నేను ఇతరుల వలె మనము రాత్రి వారము కాదు. మనం ఎవరిమి? రాత్రి వారము కాదు, చీకటి వారము కాదు. మనము రాత్రి వారము, మాట్లాడలేదు మీరు, రాత్రి వారము చీకటి వారము. నేను పగటి కుమారుని, వెలుగు కుమారుని. నేను పగటి కుమార్తెని, వెలుగు కుమార్తెని. చీకటి నా దగ్గరికి వచ్చే అవకాశము లేనే. హల్లెలూయా. మనమందరము సమానం. మనమందరము దేవుని చేత ప్రేమించబడిన వారం. హల్లెలూయా. మనమందరము ఏర్పరచబడిన వారం. మనందరము దేవుని మాటతోనూ శక్తితోను పరిశుద్ధాత్మతోను మన లోపటున్న ఆత్మ బలపరచబడుతూ ఉంది. హల్లెలూయా. లోపల దేంతో బలపరచబడతా ఉంది? దేవుని మాటతో, శక్తితో, పరిశుద్ధాత్మతో. సామాన్యమైనవా అది? నాకు దాన్ని ఏమంటా ఉండ్రంటే, పిల్లప్పుడు ఊదర రోగం వచ్చింది అని చెప్పిండ్రి నాకు. అంటే నేను బాగా ఊదిపోయినాను, ఇట్లా శరీరం అంతా నీరు వచ్చింది, ఇట్లా పొడిస్తే గుంత అట్లే ఉండేది. మా అమ్మ మా నాయన అన్నారు, వీడు బతకడు, ఎందుకంటే ఇప్పుడు జాండీస్ అంటారు కదా, అప్పుడు నంజు రోగం, ఊదర రోగం అని చెప్పి చెప్పేవాడు. కాళ్ళు వాసిపోయినాయి, చేతులు వాసిపోయినాయి, ముఖమంతా వాసిపోయింది, కన్నులు చిన్నగా కనిపించేది. మా నాయన నన్ను ఒక ధర్మాసుపత్రికి తీసుకున్నాడు. పుంగనూరు మండలానికి అంతటికీ ఒకే ఒక ధర్మాసుపత్రి. ఆ ధర్మాసుపత్రిలో ఇంత పెద్ద బిల్ల నోరు తెరమంటా ఉండ్రి, లటక్కని వేస్తూ ఉండ్రి, మింగల్లా గొంతులో పట్టుకునిందంటే సావు బతుకులే. ఇంకా తరువాత ఒక ప్లాస్టిక్ ఔన్సు గ్లాసు ఉండేది, దాంట్లో ఎర్ర మందు పోసేది, తెర్ర నోరు అని ఇట్లా పైకెత్తి పోసేవాళ్ళు. కారం కారంగా తీతీగా ఉండేది. అది కార్బోనేట్ మిక్చరో ఏదో నాకు తెలియదు, అది వేసేవాళ్ళు. ఇంకా ఏదైనా పెద్ద జబ్బులు వస్తే అప్పుడు డాక్టర్ గారు రాసేవారు. మా నాయన డాక్టర్ గారిని అడిగినాడు, ఎన్ని రోజుల నుండి ఉంది సుందరం అని అడిగితే, చాలా రోజుల నుండి ఉంది సార్ వీడికి జబ్బు. మరి ఎందుకయ్యా, నువ్వు ఈ ఆఫీసులోనే కదా పనిచేసేది? అవును సార్. మరి రావచ్చు కదా అని. వీనికి మందులేం లేదయ్యా, వీనికి ఏం చేయాలంటే 6 నెలలు బార్లీ గంచి దాపు, పత్యం అంతే. అన్నము సార్, అమ్మో కారము అట్లాంటివి అస్సలు, మాంసం అట్లాంటివి ముక్కు దగ్గర కూడా రాకూడదు. బార్లీ గంజి 6 నెలలు తాగల్లానా. నాకు ఆన్య సగం తగ్గిపోతే 6 నెలలు బార్లు గంజా అని నాకు ఆన్నే వణుకు పుట్టిపోయి 6 నెలల అని చెప్పి అప్పుడే చూసుకున్నా తగ్గిందా అని. ఏం తగ్గేది? దయచేసి గమనించాలి. ప్రతిరోజు అమ్మా అంటే బార్లు గంజి, ప్రతి మధ్యాహ్నం అమ్మా అంటే బార్లు గంజి, ప్రతి రాత్రి అమ్మా అంటే బార్లు గంజి. వాళ్ళు మాంసం తెచ్చుకొని తింటారు. మా అమ్మ నాయనా బాగైనాక పుల్లుకు పెడతాలేరా నీకు అనేది. మా ఒక మొక్కి మా వద్దు కొడక చచ్చిపోతావంట అనేది మా అమ్మ. సస్తే సస్తే కానీ ఒకటి పెట్టమ్మా అని, వద్దురా వద్దురా అని నా ముందరనే బాగా తినేటేవాళ్ళు. తినేసి మూతి తుడుచుకొని పోయేవాళ్ళు. నేను దేవుడానని 6 నెలలండి, మీరు నమ్మండి, 6 నెలలు ఎట్లయిపోయినాను తెలుసా? పరకపుల్ల అయిపోయినాను. 6 నెలలకి మొత్తం ఓదర రోగం అంతా పోయింది. మా నాయన్ని అడుగుతా ఉండా, ఎప్పుడు నాయన ఆసుపత్రికి పోయి, రే డాక్టర్ 6 నెలలు అన్నాడు, వినలేదేమరా నువ్వు, సన్నగా అయిపోయినా కదా నాయన, అయ్యో ఏమన్నా కానీ బతకాలంటే పథ్యం ఖచ్చితంగా ఉండాల్సిందేనని 6 నెలలు బార్లీ గంజి తాపించినారంటే నాకు మా అమ్మ మా నాయన. మా తమ్ముడోళ్ళు ఉన్నారు, మా చెల్లెలు ఉంది, తింటా ఉంటారు. రే ఒక మొక్కారు అన్నా చచ్చిపోతా ఉన్నా నువ్వు అని, నేను చావకముందే వాళ్ళు చచ్చిపోతాను అంటారు. ఒక్కరు ఒక మొక్కారు మాంసం దాన్ని దిక్కారు అని వాళ్ళు ఇట్లా కారిపోతుంది జొల్లు నాకు అని అస్సలు ఇవ్వలేదు. నిజంగా 6 నెలలు కఠోరమైన పథ్యం, ఇట్లా ఊస పుల్లలాగా అయిపోయినాను. మా నాయన 6 నెలల తర్వాత ఉప్పు కూడా లేదు బార్లీ గంజిలో, సప్పగా తగి సాబల్లా. 6 నెలల తర్వాత డాక్టర్ గారు నన్ను దగ్గరికి తీసిపోయినారు. డాక్టర్ గారితో అన్నాడు, సుందర్రాజ్ ఏమి అన్నాడు. సార్ వీడు ఇట్లా అయిపోయినాడని. ఆయన అంటాడు, ఈ దేవుడు 6 నెలలుగా అయిపోయింది కదా. డాక్టర్ గారు అంటాడు, ఈ దేవుడని. సరే ఈడు వాడే సార్ అని. వాడంటే అప్పుడు ఊదర రోగం వచ్చింది కదా సార్. ఓ వాడా పత్యం బాగున్నట్టు ఉన్నాడు అయ్యుడు అని నాకు భయం, ఈయన ఇంకా 6 నెలలు అంటాడు నన్ను, నేను ఇంకా సన్నగా కనిపించాలా అని ఇంకా ఇట్లా ఉన్నాను. ఆయన అన్నాడు, ఎరా ఇప్పుడు తినచ్చురా నువ్వు, అయితే రే ఎక్కువ ఉప్పు తినకూడదు, ఎక్కువ కారం తినకూడదు అని మా నాయనకి చెప్పా. జాగ్రత్త సుందరాజ్, వీని జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే పోతాడు ఈడు అని చెప్పా. ఇంకో భయం, మళ్ళా ఇంటికి వచ్చి ఇంతే ఉప్పు నాకు, ఇంతే కారం నాకు, దయచేసి ముక్కలు కూడా ఎక్కువ వేయరు. మా అమ్మ నాయన ఎక్కువ తినద్దు నాయన పోతావంట అని అనేది. దయచేసి గమనించాలి, కఠోరమైన పత్తి బండి. ప్రియులారా బాగా గమనించాలి, దేవుని బిడ్డలు మన మధ్యకు చీకటి రాకుండా ఉండటానికి వెలుగు పిల్లలం కదా, కఠోరమైన భక్తిని మనం పాటించాలి. చీకటి మన దగ్గరికి రాకుండా కఠోరమైన భక్తిని మనం పాటించాలి. హల్లెలూయా. ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడేటప్పుడు అమ్మో మాట్లాడకూడదు అనుకోవాలి. ఒక మగబిడ్డ గురించి మాట్లాడేటప్పుడు అమ్మో మాట్లాడకూడదు. ఒక అక్క గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడకూడదు. ఎందుకంటే నేను వెలుగు సంబంధిని, నేను రాత్రి వారము కాదు, చీకటి వారము కాదు, నేను వెలుగు బిడ్డని. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకు ఇంత కఠోరంగా నేను బ్రతకాలి అంటే నన్ను వినాలి. యేసు ప్రభు దొంగలాగా వచ్చేస్తాడు సంఘంలోకి. ఎట్లా వచ్చేస్తాడు? దొంగలాగా వచ్చేస్తాడు. వచ్చి ఆయన ఏం చేస్తాడంటే వెలుగు సంబంధుల్ని, ఆత్మచేత బలపరచబడిన బిడ్డల్ని, వాక్యము చేత బలపరచబడిన బిడ్డల్ని, శక్తి చేత బలపరచబడిన బిడ్డల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడే ఉండిపోతారు. మిగిలిన వాళ్ళు ఎవరు? చీకటి సంబంధులు, రాత్రి సంబంధులు, వాక్యము చేత బలపరచబడని వారు, తరువాత పరిశుద్ధాత్మ చేత బలపరచబడని వారు, శక్తి చేత బలపరచబడని వారు అందరూ ఇక్కడే ఆగిపోతారు. దయచేసి గమనించాల్సింది, పొరపాటును కూడా దేవుని పిల్లలైన మనలోకి చీకటి రాకుండా చూసుకుందుము గాక. హల్లెలూయా. అంత కఠోరంగా మనం బ్రతకాలి.